Hi yes, welcome to Eye TV Entertainments. Budget అనగానే ముందుగా ఆర్థిక కేటాయింపులు, ఏ రాష్ట్రానికి ఎంత పర్సంటేజ్, ఇన్కమ్ ట్యాక్స్ స్లాబులు, ధరలు వేటికి పెరుగుతాయి వేటికి తగ్గుతాయి అనే ఆలోచనలే చాలామందికి ఉంటాయి. కానీ ఇక్కడ స్పెషల్గా ఏంటంటే వరుసగా 8వసారి కూడా బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి nirmala sitharaman ధరించే చీరలపైన కూడా అందరి దృష్టి ఉంటుంది. దేశ సంస్కృతి సంప్రదాయాల్ని ప్రతిబింబించేలా ఆమె ఎంచుకునే చీరలు చాలా ఆసక్తిగా నిలుస్తాయి. గతం నుండి ఇప్పటి వరకు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఆమె ధరించిన చీరల గురించి ఈ వీడియో. చేనేత చీరలంటే మక్కువ చూపించే నిర్మలమ్మ ఈసారి కూడా హ్యాండ్లూమ్ శారీనే ఎంచుకున్నారు. ఈ శారీలకి సంబంధించిన స్పెషల్ స్టోరీ చూసే ముందు మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ పనిలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ప్రతి బడ్జెట్ రోజున కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman చేతితో వేయించిన శారీస్నే ధరించడం భారతీయ హస్తకళ వస్త్ర పరిశ్రమపై ఆమెకున్న ప్రేమను, దేశీయ సంపన్నమైన హస్తకళా పరికరాలను దేశవాళీ వేదికపై ప్రదర్శిస్తూ వస్తున్నారు. అలాగే 2019లో ఆమె తన తొలి బడ్జెట్ సమావేశంలో బడ్జెట్ ఖాతాను అందుకొని ఎరుపు రంగు బ్రీఫ్ కేసులో పింక్ మంగళగిరి సిల్క్ శారీ ధరించారు. ఈ శారీకి బంగారు వర్క్ కూడా ఉంది. 2020లో కేంద్ర ఆర్థిక మంత్రి పసుపు సిల్క్ శారీ ధరించారు. ఇది హిందూ సంప్రదాయంలో పసుపు రంగు సంక్షేమాన్ని సూచిస్తుంది. అలాగే 2021లో పోచంపల్లి సిల్క్ శారీని ధరించి భారతీయ దేశీయ కళాకారులకు మద్దతు పలికారు. ఇంకా 2020లో బొంకే శారీ ధరించి ఒడిశా హస్తకళా వారసత్వానికి గౌరవం తెలియజేశారు. బ్రౌన్ కలర్తో మెరూన్ బంగారు వర్క్ శారీ ఒడిశా నల్లవాడి ప్రాంతంలోని కళాకారుల ఆత్మగౌరవాన్ని ప్రతిబింబిస్తుంది. అలాగే 2023లో కాసుతి కుట్టు నుండి ప్రత్యేకతను చూపించిన రెడ్ సిల్క్ శారీ ధరించారు. ఈ శారీ కర్ణాటక దడ్వాడ్ ప్రాంతానికి చెందిన కళాకారులకు అంకితం. అలాగే 2024లో సీతారామన్ గారు బ్లూ టుసార్ శారీ ధరించి పశ్చిమ బెంగాల్ కంటా ఎంబ్రాయిడరీ పట్ల తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ శారీస్ ద్వారా ఆర్థిక మంత్రి తన దేశీయ కళా వస్త్ర పరిశ్రమలను ప్రోత్సహించేందుకు తన నిరంతర సహకారాన్ని చూపుతున్నట్లు తెలుస్తుంది. Thank you for watching this video.